చట్ట ప్రకారం లీగల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ లేకుండా విఎల్టీ నెంబర్ను అప్రూవ్ చేయడానికి వీల్లేదు. కానీ మున్సిపల్ సిబ్బంది V L T two double one zero one zero five seven two జీరోగా నెంబర్ను అప్రూవ్ చేశారు. ఇప్పుడున్న కమిషనర్కి సంబంధం లేకుండా కప్పిపుచ్చుకునేందుకు రెండు వేల పన్నెండులో పనిచేసి బదిలీలో వెళ్లిపోయిన మున్సిపల్ కమిషనర్ సంతకాన్ని మే నెల రెండు వేల ఇరవై నాలుగులో ఫోర్జరీ చేసిన మున్సిపల్ సిబ్బంది. బాధితులు జగిత్యాల జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేసి సమగ్ర విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని కలెక్టర్ను కోరారు. ఇక వివరాల్లోకి వెళ్తే జగిత్యాల హస్నాబాద్ శివార్లో ఉన్న one five double nine survey number గల భూమిని ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండానే రిజిస్ట్రేషన్ చేయించుకోవటానికి పక్కా ప్లాన్ వేసిన అమీరుద్దీన్ తండ్రి పేరు ఫక్రుద్దీన్. విఎల్టీ ఆన్లైన్లో నమోదు చేయడానికి one three five zero by one double nine nine fake document నెంబర్ని వాడుకొని పాత రికార్డులో ఉన్నట్లుగా చూపించి మున్సిపల్ అసైన్మెంట్ సవరించిన జాబితా డాక్యుమెంట్ సృష్టించి కాజా అమీరుద్దీన్ తండ్రి పేరు ఫక్రుద్దీన్ పేరున చేయుటకు మున్సిపల్ అధికారులు ఇంటి నెంబర్ని four dash four dash three two five by one by ఏగా అలర్ట్ చేశారు. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఒకేసారి ninety seven thousand five hundred మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీన ఏకకాలంగా మున్సిపల్ ట్యాక్స్ ని కట్టినట్లు ఆధారాలున్నాయి. ఇట్టి విఎల్టీ ట్యాక్స్ ను ఆధారంగా చేసుకుని సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసుకున్నటకు పక్కా ప్లాన్తో ఒడికట్టారు. రిజిస్ట్రేషన్ సేల్ డీల్ చేసుకొనుటకు one five double nine survey number గల భూమి సర్వ హక్కులు కలిగి ఉన్న కరుణాకర్, శ్రీధర్, సత్యనారాయణలను గూండాలతో బెదిరింపులకు దిగిన అమీరుద్దీన్ అవసరమైతే చంపుతానని బెదిరిస్తున్న గూండాలు. ఈ తెర వెనుక పెద్ద పెద్ద నాయకులు ఉన్నట్లు తెలుస్తోంది. బాధితుడు టౌన్ పోలీస్ అధికారికి కంప్లైంట్ చేయగా పోలీస్ అధికారులు అమీరుద్దీన్కు సంబంధించిన లీగల్ డాక్యుమెంట్స్ ని చూపించమని కోరగా అతని అనుచరులు పోలీస్ స్టేషన్ కు వచ్చి అమీరుద్దీన్ దుబాయ్ వెళ్లిపోయాడని చెప్తున్నారు.
అంతే అంతే చెప్తున్నా మేము.
చూపించుకోరి. అట్లేం లేదు. ఇప్పుడు ఆ సార్ కూడా ఏమంటాడు, పేపర్ తెమ్మంటుండు కదా, పేపర్లు వస్తే
అంతే చెప్తున్నా మేము కూడా.
నేనేమంటున్నా అంటే మీ పేపర్ తీసుకెళ్ళి ఇప్పుడే
మొత్తం మన పేపర్లు లేవని
ఆహా, వీళ్ళే వీళ్ళే పేపర్లు,
ఆపేస్తాడు అని అంటున్నా నేను. మీకు ఏది ఉన్నా కూడా ప్రాబ్లం
పేపర్ చూసి
మీ పేపర్ తీసుకురాలి
ఉంటే ఇప్పుడే స్టాప్ అవుతుంది, లేదంటే
అదే అయిపోతే అయిపోతుంది కదా, అయిపోతుంది కదా.
సార్.
అంతే
మీ మీ పేరు కూడా తీసుకురాలి, మీ పేపర్
ఫోన్లో చూ ఫోన్లో చూపించని నడుస్తుంది కదా.
అంతే అంతే
కూడా తీసుకొస్తే వాళ్ళు చూస్తారు. ఆయన లేడా?
చూసుడు కాదే, చూసుడు కాదు.
అంతే అంతే.
అసలు ఈ జాగేన ఎవరు?
హలో హలో, ఆగు, ఆగు.
జాగేన ఎవరు?
నాదే.
మీరు కొన్నారా?
ఇంకేమైనా సమస్య ముందు వెనుక
అవు ఉన్నది.
ఎవరి దగ్గర నుంచి?
ఓ జమానా అయింది.
ప్రళయం ఉంటే కోర్టు పోదాం. ఒక ఏ సమస్య లేకుండా చూసుకుందాం అట్లా.
ఎ- ఎ- ఎవరి దగ్గర కొన్నారు?
అది ఆపే, అది అది ఆపే.
ఆ, మీరు ఎవరి దగ్గర కొన్నారు? ఏ పర్వాలేదే, నువ్వు లీగల్గా ఉన్నప్పుడు ఎందుకు భయపడుతున్నావు మరి?
అది భయపడడానికి కాదు. నువ్వు మొబైల్ పట్టి నువ్వు ఎవరి దగ్గర
అరే నువ్వు ఎవరు ల్యాండ్ ఎవరితో చెప్పు.
నువ్వు కాదు, ఇప్పుడు మా జాగాలో మీరు వచ్చి దౌర్జన్యం చేసుడు కరెక్ట్ కాదు ఇది.
ఇగో నేను ల్యాండ్ చెప్తున్నా, ఇగో పేపర్
వచ్చి
ఆ,
చూపిస్తా చూసుకోదా. K V Karunakar land owner number documents ఉన్నాయి. ఇక నీవు పట్టుకుంటావు.
సార్ అది మాకు పేపర్ తెలియదు.
ఇగో విత్ ల్యాండ్ కొలతలతో సహా ఉన్నాయి. ఫైవ్ మినిట్స్ ఇస్తాను నేను, ఐదు నిమిషాల టైం. ఇప్పుడు అంటే ఇప్పుడు రెడీగా పెడతా. నీది పేపర్ ఏదైనా ఒకటి చూపించు బస్, మేము వెళ్ళిపోతాం వీడికి వెళ్ళి.
రే రేపు రేపు వచ్చి మాట్లాడితే అయిపోతుంది. నేను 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 మీద నేను మీద వచ్చి నాది నాకు ఇచ్చేయని చెప్పలేదు.
ఎవరితోటి మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి చెప్పు నువ్వు.
నేను పేపర్లే
అట్లనే మాట్లాడుతున్నారు మరి మీరు.
నువ్వు అట్లా ఇప్పుడు అట్లా.
పేపర్.
నా పేరు కరుణాకర్. నేను రెండు వేల పదకొండులో హస్నాబాద్ శివారులో పన్నెండు గుంటలు పంతొమ్మిది వందల పదిహేను వందల తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో కొనుగోలు సేల్ డీడ్ ద్వారా కొనుగోలు చేయడం జరిగింది.